ఓం శ్రీ మహాగణాధిపతే నమ. శ్రీ గురుభ్యో నమ. హరి ఓం నమ శివాయ. భక్తులందరికీ కూడా నమస్కారం అండి. నేను మీ శ్రీ విద్యానంద శాస్త్రి, శ్రీ రుద్ర జ్యోతిష్యాలయం, విశాఖపట్నం నుంచి మాట్లాడుతున్నాను. ఈరోజు మన తాలూకుటువంటి అంశము మీ ముందుకు నేను రావడానికి గల కారణం ఏంటంటే, మహాలయ అమావాస్య, మహాలయ పక్షాలు, వీటి గురించి నాకు తెలిసింది మీకు చెప్పాలనేటటువంటి ఒక కోరిక. ఈ మహాలయ పక్షాలు అనేటటువంటిది ఏమిటి అనంటే, మనకి పౌరాణ పరంగా కర్ణుడు చనిపోయిన తర్వాత స్వర్గానికి వెళితే అక్కడ ఆయనకు దాహం వేసి నీళ్ళు అడిగితే నీరు పోస్తే అది బంగారం అయిపోయింది. అన్నం అడిగితే అన్నం ఇస్తే అది బంగారం అయిపోతున్నది. ఇలాగ ఆయనకి అన్న ఉదకాలు అంటే అన్నము నీరు దొరకట్లేదు. ఈ దొరకట్లేదు ఏంటి కారణం అని చెప్పేసి ఇంద్రుడి దగ్గరికి వెళ్ళి అడిగితే, నువ్వు జీవించి ఉన్నంత వరకు కూడా బంగారం దానం చేసావు, కానీ అన్నము నీరు దానం చేయలేదు, అందుకు నీకు ఇప్పుడు ఇది రావట్లేదు. నీ పెద్దలు, నీ పూర్వీకులు నిన్ను ఆశీర్వదించట్లేదు, అనుగ్రహించట్లేదు. కాబట్టి మళ్ళీ నేను భూలోకానికి పంపిస్తాను, నువ్వు నీ పూర్వీకులందరికీ కూడా అన్న ఉదకాలు దానం చేసి వస్తే నీకు మళ్ళీ అవి దొరుకుతాయి అని చెప్పడం జరిగింది. ఇది పురాణపరంగా ఒక కథ. అది ఈ భాద్రపద బహుళ పాడ్యం నుంచి అమావాస్య మధ్యలో ఇది జరిగింది. అందుకు ఈ నెలలో భాద్రపద మాసంలో పున్నం వెళ్ళినటువంటి పాడ్యమి, అంటే ఈరోజు ఉదయం 9 గంటల నుంచి పాడ్యమి ప్రారంభం. ఈ పాడ్యమి నుంచి అమావాస్య వరకు కూడా దీనిని మహాలయ పక్షాలు అని చెప్పి పెద్దలు నిర్ణయించారు. ఈ మహాలయ పక్షాల్లో చనిపోయినటువంటి పూర్వీకులందరూ కూడా మనం ఇచ్చేటటువంటి శ్రాద్ధ కర్మలు, పిండ ప్రదానము, తర్పణము వీటి కోసం ఆశిస్తారు అని మనకు పెద్దలు చెప్పడం జరుగుతుంది. ఎవరైతే ఈ కర్మలను ఆచరిస్తారో వారికి మరు జన్మలో కాకుండా ఈ జన్మలో కూడా అన్న ఉదకాలకి అంటే భోజనానికి నీటికి కరువు లేకుండా, కొరత లేకుండా పెద్దలు ఆశీర్వదిస్తారు, సంతుష్టులవుతారు అని ఈ మహాలయ పక్షాలు తాలూకుటువంటి ముఖ్య ఉద్దేశం. మామూలుగా బ్రాహ్మణులు కొన్ని కులాల్లో అయితే ఆబ్దికాలని పెడతారు సంవత్సరం సంవత్సరం. మరి కొన్ని కులాల్లో పెద్ద పండక్కి పెద్దలకు పెట్టుకోవడం అనేటువంటిది. ఎవరు ఏమి చేసినా చేయకపోయినా, ఇంతకుముందు ఎవరు పెద్దలకు చేసినా చేయకపోయినా, ముఖ్యంగా ఈ మహాలయ పక్షాల్లో ఎవరైతే పెద్దలకి ఈ అన్న ఉదకాలు అంటే పిండం రూపంలో అన్నము, తర్పణ రూపంలో ఉదకము, ఈ నీరు, ఈ రెండు ఇస్తారో వారికి జీవించున్నంత వరకు కూడా ఈ అన్నానికి నీటికి లోటు ఉండదు.
అని దీని తాలూకా గూఢార్థము. కాబట్టి ఈ మహాలయ పక్షాలు అనేటటువంటివి చాలా పర్వదినాలు. ఇప్పుడు మన పెద్దలు ఏ తిథి నాడు చనిపోయారో ఈ 15 రోజుల్లో ఆ తిథి నాడు చేసుకుంటే ఇంకా పుణ్యం. అది కాకుండా 15 రోజుల్లో ఎప్పుడైనా చేయొచ్చు. అన్నిటికీ మించి 2వ తారీఖు, అక్టోబర్ 2వ తారీఖు అమావాస్య, మహాలయ అమావాస్య, దాన్ని పితృ అమావాస్య అని కూడా అంటారు. ఆ అమావాస్య రోజు నుండి ఎవరైనా చేయొచ్చు. ఎవరైనా అంటే వాళ్ళ పెద్దలకి చేయొచ్చు. ఏ రోజు ఈ 15 రోజులు ఏ రోజు స్కిప్ చేసినా ఆ అమావాస్య రోజు నాడు చేసినది తప్పకుండా పెద్దలకి చేరుతుంది. దానివల్ల వాళ్ళు ఆశీర్వదిస్తారు. వాళ్ళ ఆశీర్వాదం వల్ల మనకేది కలుగుతుంది అని అంటే మనశ్శాంతి, కుటుంబ అభివృద్ధి, పిల్ల పాప కలగడం, పెళ్లి కాని వారికి పెళ్లి అవడం, ఉద్యోగం రాని వారికి ఉద్యోగం వచ్చి బతకడానికి అవకాశం దొరకడం, మార్గం దొరకడం, కుటుంబం అంతా సంతోషంగా ఉండడం, ఆయుష్ పెరగడం. ముఖ్యంగా పితృశాపాలు మాతృశాపాలు అనేవి శాస్త్రంలో ఉంటాయి. అలాంటివి తగలకుండా ఉండడము, ఇటువంటివన్నీ కూడా ఎన్నో ఉపయోగాలు ఈ మహాలయ పక్షాల్లో పితృతర్పణం చేయడం వలన జరుగుతుంది. అయితే చాలామంది వితండవాదన చేస్తారు. ఏంటి, ఎప్పుడో చనిపోయారండి, వాళ్ళు ఇప్పుడు ఎక్కడున్నారో, ఏ రూపంలో ఉన్నారో, అసలు ఉన్నారో లేదో, వాళ్ళకి పెడితే మధ్యన వాళ్ళు ఆశీర్వదించడం ఏమిటంటే ఈ పేరు చెప్పి బ్రాహ్మడు తీసుకుంటున్నాడు, వాడి లాభానికి దీన్ని వినియోగించుకుంటున్నాడు, బ్రాహ్మడు బతకడానికి ఇది ఒక దారి అని మాతో వితండవాదం చేస్తుంటారు. ఇది చాలా తప్పండి. మనము ఇచ్చేటటువంటి ఒక పిండము లేకపోతే ఒక పిడచ, దీనిని శివుడు తీసుకుంటాడు. తీసుకొని ఇప్పుడు ఉదాహరణగా మా తండ్రి గారు కాలం చేశారు. ఆయన ఒకవేళ శివైక్యం చెందారో లేదా మరో జన్మ ఎక్కడో ఎత్తారో అనుకుందాం. ఆ మరో జన్మ ఎత్తినటువంటి చోట ఆయనకి తిండి నీరు దొరకాలి. తిండి నీరు దొరకాలని అంటే పెట్టుబడి మనమే పెట్టాలి. ఆ పెట్టుబడి ఏంటి అంటే పిడిచెడు ముద్ద. ఈ పిడికెడు ముద్ద పెడితే తర్పణం చేసి ఈ రెండింటిని శివుడు తీసుకొని వారికి అక్కడ సంవత్సరం అంతా కూడా తిండికి నీటికి ఇబ్బంది లేకుండా, కొరత లేకుండా వారికి శివుడు పరమేశ్వరుడు అందిస్తాడు. ఇది దీని తాలూకుటువంటి ముఖ్య ఉద్దేశం. మనకి ఒక సంవత్సరం శివుడికి ఒక రోజు కాబట్టి ఈ శివుడు అక్కడికి వెళ్ళి వీళ్ళకి సంవత్సరం అంతా కూడా తిండి ఇవ్వడం జరుగుతుంది. ఒక్కవేళ మనం ఇది పెట్టలేదు అనుకుంటే అక్కడ మన తాలూకు వ్యక్తి ఏదైతే జన్మ మరో జన్మ ఎత్తున్నారో వారికి అక్కడ తిండి దొరకకపోతే, నీరు దొరకకపోతే వారి యొక్క ఆత్మ మనస్సు క్షోభిస్తుంది.